Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటో తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తూ, అండ్ అలాగే ఈ విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 27వ తేదీ 7వ నెల, అంటే జూలై నెల 2024 సంవత్సరం. అండ్ చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళకు డేట్తో ఏమండి పని అని అడుగుతారు. సో ఫ్యూచర్లో ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ 2025 ఇయర్లో ఈ వీడియోని చూసినప్పటికీ ఓ ఇది ఈ డేట్దా అని తెలియాలంటే కంపల్సరీ తెలుసుకోవాలి కదండి. సో అందుకని డేట్ మెన్షన్ చేస్తాను ప్రతి వీడియోలో కూడా. సో రీజన్ అయితే అంటే డేట్ కూడా చెప్తే మాకు టైం వేస్ట్ అన్నట్టు అందరూ అనుకుంటున్నారు. బట్ డేట్ ఎందుకంటే ఫ్యూచర్లో ఈ వీడియోని చూసిన వాళ్ళకు ఏ రోజు, ఏ ఇయర్, ఏ మంత్ తెలియాలి కదండి. సో అందుకు. ఇక ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి, అంటే ఈ తోట యజమాని పేరు బాబు గౌడ అండి. విలేజ్ నేము దసరలపల్లి విలేజ్, దసరలపల్లి విలేజ్ అండి. అండ్ తాలూకా చలికేరి తాలూకా. అండ్ ఇక ఈ విలేజ్కి ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ ప్రజెంట్ వచ్చేసి టమోటా తోటలు చాలా హెల్దీగా ఉన్నాయి అంటే ఈ విలేజ్లో. అండ్ ఈ తోటలానే ప్రతి తోట కూడా మంచిగా ఉన్నాయి. ఇక శాంపుల్స్ వచ్చేసి స్టార్ట్ అవుతున్నాయండి. సో తోటలు అయితే చాలా మంచిగా ఉన్నాయి, హెల్దీగా ఉన్నాయి. అండ్ చాలా ఎక్కువగా టమోటో క్రాప్స్ అనేది ఉన్నాయి అని చెప్పారు. ఎకరాస్ అంటే కనుక ఐడియా లేదండి. సో అందువలన చాలా అంటే చాలా ఎక్కువగా, అంటే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది అన్నట్టు చెప్పారనమాట ఇక్కడ. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఈరోజు డేట్ వచ్చేసి 27వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం అండి. అండ్ ఈరోజు వచ్చేసి కోలార్ కానీ సిఎంఆర్, కోలార్ సిఎంఆర్ కానీ అనంతపురం కానీ, సో ఈ ప్లేసెస్ అయితే నిన్నటి ప్రైజెసే నడిచాయి. బట్ అంగళ్ళు అయితే ఒక 100 రూపాయలు అయితే పెరిగిందని చెప్పొచ్చు. And last year 27 and July month 2023 ఇయర్లో వచ్చేసి ఈ టైంలో, అంటే ఈ పొద్దుకి, so last year 1 year back వచ్చేసి చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్ నడుస్తూ ఉండిందండి. అంగళ్ళులో 4200 రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. అండ్ అనంతపురంలో వచ్చేసి ఈ డేట్కి 1 year back same date అండి, 27th 7th month 2023 ఇయర్లో అనంతపురం టొమాటో మార్కెట్లో 2000 రూపాయలు సూపర్ టాప్ అనేది పడిందండి. సో ఆ లైవ్ యాక్షన్స్ కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఒకసారి చూసి చెక్ చేయండి. అండ్ ఈ వీడియోలో ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంటే కనుక, సో ఇచ్చేస్తున్నాను అంటే మీకు తెలుస్తుంది కదండి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి డిఫరెన్స్, అందువల్ల. Thank you.